Hello everyone, traditional vibes Y T ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, సిరిపాదాల గోరింటాకు అని. అది ఎలా ఉండిందో నాకు చూడకుండా ఉంటే మిగతా అందరూ చూసి దాన్ని కమెంట్స్లో నాకు తెలియజేయండి. ఈరోజు శ్రావణ మార్గశీర్ష మాసంలో లక్ష్మీవారాలు అంటే గురువారాలు, అది కూడా మనకి తెలుగునాట తెలియని వారంటే ఉండరంటే అతిశయోక్తి లేదు. మామూలుగా మార్గశీర్ష మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా మనము. అందువల్ల ఈరోజు నేను అందంగా ముగ్గును అలంకరించుకున్నాను. చిన్నగా దీపాలు, ఎలాగో కార్తీక దీపం తమిళ మాసంలో వచ్చే కార్తీక దీపం ఇంకా ఉంది కదా మనకి, అప్పుడే కార్తీక దీపోత్సవం తిరువణ్ణామలైలో ఎప్పుడు జరుగుతుందో మనం కూడా అప్పుడే చేసుకుంటాం కాబట్టి నేను దీపాల ముగ్గుగానే కొన్ని రోజులుగా నేను మీకు రెండో ముగ్గు అనుకుంటా ఇది షేర్ చేస్తున్నాను. చూడండి, ఖచ్చితంగా మీరు కార్తీక దీపం రోజు వేసుకునేదానికి ట్రై చేయండి ఈ ముగ్గుని. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మార్గశీర్ష మాస గురువారాల్లో లక్ష్మీ పూజ ఓ గొప్పగా కాకుండా మామూలుగానే చేసుకున్నానండి. లక్ష్మీ అష్టోత్తరము, అమ్మవారికి పువ్వులు, బిల్వంతో తులసితో అర్చన చేసి యథావిధిగా మహానైవేద్యాన్ని నైవేద్యం చేసి ఆ విధంగా ఈరోజు ఈరోజు ప్రారంభమైందండి. ముగ్గు చూడండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేయండి ఖచ్చితంగా, ఈజీగానే ఉంది. ఏడు చుక్కలు, నేరు చుక్కలు, మూడు వరుసలు మూడులో నిలపాలి. ముగ్గు అయితే బాగుంది చూడండి. జస్ట్ లైట్గా ఎర్రమట్టి, ఆ తర్వాత చిన్న చిన్న కలర్స్, కొంచెం రెండు కలర్స్తో ముగ్గుని పూర్తి చేశాను. ఎప్పుడు చెప్పే విధంగానే మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you. అందరూ ముగ్గుని ఖచ్చితంగా ట్రై చేయండి. నేను నిన్న పెట్టిన వీడియోని చూడకుండా ఉంటే ఖచ్చితంగా చూడండి. గోరింటాకుని ఇలా కూడా ట్రై చేయొచ్చు అని పెట్టున్నాను నేను. బాగుంది, ఎందుకంటే ఒకరి సహాయం లేకుండా మనం గోరింటాకుని ఈ విధంగా అందంగా అలంకరించుకోవచ్చు కదా. మన చేతులు గోరింటాకు అందంగా పడినప్పుడు ఆ ఆనందం చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేస్తారు కదా. Thank you.